Hello everyone, welcome to Sam creative ideas. ఇంకా 2 డేస్లో అయితే varalakshmivratham రాబోతుంది కదండి. ఈ మధ్య కాలంలో చాలా మంది అమ్మవారికి అయితే చక్కగా శారీ కట్టి అలంకరించుకొని మరి varalakshmivratham అయితే చేస్తున్నారు. సో ఇంకా ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి కొత్తగా కట్టే వాళ్ళకి సింపుల్ వేలో ఎలా శారీ కట్టాలి అమ్మవారికి అనేసి అనమాట ఈ వీడియో. సో కొత్తగా శారీ కట్టే వాళ్ళు కూడా మనం శారీ సెలక్షన్ కూడా ఉంటుందండి. మనం శారీని హెవీ హెవీ శారీ తీసుకుంటే మనకి కుచ్చుళ్ళు వేయడం అవన్నీ చాలా కష్టంగా ఉంటుంది అనమాట. సో మనం ఇలా సాఫ్ట్గా ఉండే శారీని తీసుకుంటే మనకి అమ్మవారికి శారీ కట్టడం చాలా సింపుల్గా అయిపోతుంది, 5 మినిట్స్లో అయిపోతుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇదైతే మనం ఎలా వేస్తే అలా కుచ్చిళ్ళు అలా ఉండిపోతాయి అనమాట. సాఫ్ట్ సిల్క్ అంటారు కదా, ఆ టైప్లో మీరు శారీని ఎంచుకుంటే మనం అమ్మవారికి శారీ కట్టడం అనేది చాలా సింపుల్గా అయిపోతుంది. మరి నేను ఇప్పుడైతే 5 మినిట్స్లో శారీ డ్రాప్ చేసి అయితే మీకు చూపిస్తాను అనమాట. సో ఇది ఫుల్ శారీ అనమాట. సో అమ్మవారికి ఇలాంటి శారీ అయితే బాగుంటుంది అనేసి ఇలా డిజైన్స్తో ఉన్నది. పెద్ద అంచున్న శారీనే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట ఎప్పుడైనా. సో పెద్ద అంచున్న శారీ అయితేనే మనకి లుక్ వైజ్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే నేను శారీని ఓపెన్ చేస్తున్నాను. చూసారు కదా, అంచు కూడా ఎంత బాగా వచ్చింది. శారీని మొత్తం ఓపెన్ చేసేసుకొని దాన్ని డబల్ మడత వేసేసుకోండి. మనం నార్మల్గా శారీని ఎలా మడతేస్తామో ఫస్ట్ ఆ విధంగా అయితే అది చేసిన తర్వాత నెక్స్ట్ శారీని హాఫ్కి ఇలా మర్చేసుకోండి. అంచు ఉన్న వైపు ఇలా మర్చుకోండి. సో మనం ఎందుకంటే శారీని ఆఫ్ చేయడం వల్ల ఏంటంటే కుచ్చులు ఎక్కువగా వస్తాయి. అండ్ ఏంటంటే పొడవుగా ఉండడం వల్ల మనం అమ్మవారికి శారీ కట్టడం చాలా ఇబ్బంది అయిపోద్ది అనమాట. ఇలా శారీని ఆఫ్ మర్చుకొని పెట్టుకోవడం వల్ల చాలా ఈజీగా ఉంటాయి అండ్ హెవీ కుచ్చులు కూడా వస్తాయి అనమాట. డబల్ డబల్ ఉండడం వల్ల మనకు చూడటానికి కూడా లుక్ బాగుంటుంది. సో ఇంక ఇలా సాఫ్ట్గా ఉన్న శారీ సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు చూడండి చాలా సింపుల్గా నేను ఇలా చేతులతోనే సింపుల్గా ఐరన్ మడతలాగా అయిపోతుంది అనమాట. అదే హార్డ్గా అంటే కొంచెం మందంగా ఉండి మనకి మడచడానికి ఈజీగా లేని శారీస్ అయితే మనకి అమ్మవారికి శారీ కట్టడం చాలా హార్డ్ అయిపోతుంది అండ్ టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. సో అందుకే ఇలాంటి సాఫ్ట్ సిల్క్ ఉన్న శారీస్ సెలెక్ట్ చేసుకోవడం బెటర్. అండ్ అంచు కూడా పెద్దగా ఉంటే మనకు చూడడానికి లుక్ వైజ్ చాలా బాగుంటుంది. సో ఇప్పటి వరకు అయితే శారీని హాఫ్ పార్ట్ వరకు కుచ్చిళ్ళు వేసానండి. ఇంకా మిగిలిన పార్ట్ వచ్చేసి పైట ఉంది కదా, ఈ పైట పార్ట్ని వచ్చేసేసి మంచిగా బ్లౌజ్ లాగా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట అమ్మవారికి. సో ఈ విధంగా కూడా చాలా ఈజీగా అమ్మవారికి అయితే శారీని అయితే కట్టుకోవచ్చు. ఇంకా అంత క్లిప్స్ పిన్స్ అన్ని పెట్టాక ఇలా అయిపోతుంది అనమాట. దీన్ని అమ్మవారికి అయితే మనం మంచిగా చుట్టేసేసుకోవచ్చు. సో నేనైతే ఇలా వేయట్లేదు అనమాట. నేను ఎందుకంటే నాకు ఎక్కువ కుచ్చిళ్ళు కావాలి అనేసి ఆ పైట పాటను తీసేసి మొత్తం శారీని ఇలా అయితే ఫ్రిల్స్ లాగా వేసేస్తున్నాను చూడండి. మొత్తం అయితే ఈ విధంగా ఒక మంచి ఒక బౌన్స్ లాగా వస్తుంది అనమాట మొత్తం కుచ్చిళ్ళు వస్తే. సో ఫైనల్గా ఫుల్ శారీ అయితే ఇలా అయిపోయింది. దీనికైతే మంచిగా క్లిప్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కడికి కదలదనమాట శారీ. సో నేను ఇప్పుడైతే శారీకి కాంట్రాస్ట్గా ఉండే ఒక బ్లౌజ్ పీస్ని అయితే తీసుకున్నాను. గ్రీన్ కలర్ అయితే బాగుంటుంది అనేసి ఇలా గ్రీన్ కలర్ బ్లౌజ్ కొంచెం డిజైన్ ఉన్న పీస్ అయితే తీసుకున్నాను అనమాట. మీ దగ్గర ఏ బ్లౌజ్ పీస్ ఉంటే ఆ బ్లౌజ్ పీస్ తీసుకోండి శారీకి తగ్గట్టు. సో ఇంక ఈ బ్లౌజ్ పీస్ని కూడా ఇలా సన్నగా స్టెప్స్ లాగా ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోండి. సో ఈ విధంగా అయితే రెడీ చేసేసుకొని ఒక బిందె తీసుకోండి. సో మీ దగ్గర ఏది ఉంటే అది ఒక బిందె అయితే తీసుకోండి. దాంట్లో మంచిగా రైస్ అయితే పోసుకోండి, ఎందుకంటే బరువు అనేది ఆపడానికి అయితే బాగుంటుంది అనమాట. సో అమ్మవారు పెట్టేటప్పుడు ఎలాగో రైస్ అయితే ఖచ్చితంగా పోయాల్సిందే కదా. సో ఇంకా దాంట్లో అయితే ఇంక ఈ శారీ కుర్చీలు ఉన్నాయి కదా, దాన్ని అయితే లోపలికి అయితే ఇలా తోసేసేయండి మంచిగా. తర్వాత ఇంకా ఫ్రిల్స్ని అయితే సెట్ చేసేసుకోండి. స్టెప్స్ నీట్గా వచ్చేటట్టు స్టెప్ బై స్టెప్ అయితే సెట్ చేసుకున్న తర్వాత పైన ఇంకో చిన్న చెంబ పెట్టుకొని ఇంకా అమ్మవారిని పెట్టుకొని ఇంకా మనం శారీని అయితే మంచిగా డెకరేట్ చేసుకోవడమే. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఫ్రిల్స్ని అయితే చిన్నగా అయితే సెట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఐరన్ ఫోల్డ్ లాగా ఉండేటట్లు మనం చేతులతోనే గట్టిగా ఇలా అనుకుంటా ఫుల్గా అయితే అమ్మవారి శారీని అయితే సెట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇంకా బ్లౌజ్ పీస్ని అయితే వి షేప్లో వేసేసుకోండి. సో ఇంకా శారీ నేను ఆల్రెడీ ఇందాక శారీలోనే బ్లౌజ్ కూడా వచ్చేటట్టు చూపించాను కదా, అది కూడా ఇదే విధంగా వేసుకోవడమే. నేను కాంట్రాస్ట్ అయితే బాగుంటుంది అనేసి ఈ విధంగా అయితే ఇంకొక కలర్ తీసేసుకొని బ్లౌజ్ పీస్ని అయితే ఈ విధంగా సెట్ చేసేసుకున్నాను వి షేప్లో. తర్వాత ఒక పిన్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట నెక్ దగ్గర. తర్వాత ఇంకా అమ్మవారి ఫోటోని అయితే పెట్టడమే. ఇంకా ఈ బ్లౌజ్ పీస్ వి షేప్ ఉన్న దగ్గర ఒక వడ్డానం పెట్టుకొని గట్టిగా టై చేసేసుకోండి. తర్వాత ఇంక ఇంట్లో ఉన్న నగలన్నీ పెట్టుకొని అమ్మవారిని అయితే మంచిగా రెడీ చేసేసుకోండి. ఇంక ఈ సైడ్ కర్రలు అయితే కనిపిస్తాయి కదా ఎడ్జెస్, ఇవి కనిపించకుండా మంచిగా ఒక కొత్త షాల్ అయితే వేసేసి అమ్మవారిని అలంకరించుకోండి. ఈ షాల్ వేసిన తర్వాత నిజంగా అండి మస్తు లుక్ వచ్చేస్తుంది. మనం ఏ శారీ కట్టినా ఎలాంటిది కట్టినా సైడ్స్ ఒక షాల్ ఇలా వేసేసేయండి. సీరియస్లీ చాలా బాగుంటుంది, అమ్మవారికి ఎక్కడలేని లుక్ వచ్చేస్తుంది అనమాట. సో నేను ఎవ్రీ టైం అయితే ఇలా కొత్తది బనారస్ శారీ షాల్ అయితే కొనేసి అమ్మవారికి అయితే వేస్తానమాట. సో ఈసారి కూడా varalakshmivratham కోసం అనేసి ఈ విధంగా అయితే షాల్ అయితే తీసేసుకున్నాను అనమాట. సో ఫైనల్గా అయితే అమ్మవారు అయితే చాలా బాగా రెడీ అయిపోయింది. ఇంతకు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye bye.